దేవుని కృపలో అది పుట్టిన తర్వాత యా
కానీ అక్కడ ఒక టెస్టిమనీ కదా, మీరు ఊర్లు తిరుగుతూ మీటింగ్స్కి వెళ్తూ
ఊరు యా తిరుగుతున్నప్పుడు తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మాత్రలు వేసుకోకూడదని పల్లెటూరు కాబట్టి వాళ్ళు ఆవిరి పెట్టాలని కోల్డ్ వస్తే మసిలే మసిలే నీళ్లు పెట్టుకొని, మా అనసూయక్క అంటారు సతీష్ కుమార్ యొక్క మదరు, ఆ నీళ్లు ఆవిరి పెడతానికి ఇస్తే ఆమె తను కదిలేటప్పటికి నీళ్లు పడిపోయి రెండు తొడలు పూర్తిగా కాలిపోయింది, తనకి మొత్తం కాలిపోయింది.
మమ్మీకి
కాలిపోయి బొబ్బలు కట్టేసి చాలా ప్రాబ్లం అయింది. తను ఆ రోజుల్లో ఆ గ్రామాల్లో లేడీ డాక్టర్స్ ఉండరు, బయటకు వెళ్ళటానికి మాకు తనకి ఇష్టం లేకుండా పోయింది. తగ్గిపోతలే అనుకున్నాం, తీరా చూస్తే లోపల సెప్టిక్ అయిపోయింది, చాలా ప్రమాదమైంది. ఆ తర్వాత తను వారి అమ్మగారి ఇంటికి పంపించినప్పుడు అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. జో కడుపులో ఉన్నప్పుడు అది కాలిన తర్వాత మా అత్తగారు మామగారు మాత్రం చాలా మా మీద నా మీద ఆ గ్రామం విడిచిపెడితే కానీ మా అమ్మాయిని పంపించము, మాకు రామచంద్రపురంలో ఇల్లు ఉంది అక్కడ చేయండి, కాకినాడలో మీ ఇల్లులోనే అక్కడ చేయండి, ఏ అక్కడే ఉన్నారా మనుషులు అని తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తనను నన్ను తను రానివ్వలేదు కడుపులో జో ఉన్నప్పుడు. ఆ రోజుల్లో ఫోనులు లేవు, ఏం జరుగుతుంది ఏం తెలియదు. ఉత్తరాలు రాసేది, తను ఉత్తరాలు రాసేది ప్రియమైన భర్త గారికి హస్బెండ్కి అని రాసి లాగేసుకునేవాళ్ళు అంట ఉత్తరం. మళ్ళీ 10 రోజులు అయ్యాక మళ్ళీ 2 లైన్లు రాసేది, మళ్ళీ లాగేసుకునేవాళ్ళు. ఆ ఉత్తరాలు నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఇంకా.
నేను చూడాలి.
నేను వద్దామంటే మా అమ్మ నాన్న నీ కుటుంబాన్ని సెటిల్ చేస్తావు రావద్దంటున్నారు అని ఆ నరకం అనుభవించాను ఆ సమయంలో. బట్ నేను దేవుని చిత్తం దాటను, నా భార్య కంటే నా పుట్టబోయే కుమారుడి కంటే నా దేవుని చిత్తం నేను ఉత్తమం అనేది నిలబడ్డాను. 3 నెలలు రానివ్వలేదు. ఒకసారి ఇంటికి వెళ్ళాను నేను, మా మామగారు సీరియస్ అయిపోయాడు. ఎవడు రమ్మన్నాడు, డోంట్, నా గడప తొక్కొద్దు పో అని నా చేతిలో సూట్ కేసు ఇసిరేశాడు. నిజంగా చెప్తున్నా, నా భార్యను కలవలేదు, ఏదో లవర్స్ని కలిసినట్టు. గుమ్మం తొక్కొద్దని వార్నింగ్ ఇచ్చి పంపించారు. మళ్ళీ వెళ్ళి ప్రార్థన చేసుకున్నాను. ఇంకొక 2 నెలల తర్వాత మళ్ళీ వెళ్ళాను, సీరియస్గా వెళ్ళాను, ఎక్కడ ఆగకుండా. గుమ్మం తొక్కొద్దన్నా కూడా వెళ్ళాను, ఎందుకంటే నా సొత్తు అక్కడ ఉంది, భార్య నా భార్య. నేరుగా తన దగ్గరికి వెళ్ళాను, వస్తావా రావా? నన్ను ఏం చేయమంటారండి, రానివ్వటం లేదు, నాకు రావాలని ఏడ్చ మొదలుపెట్టింది. మరి ఏం చేద్దాం చెప్పు, ఇంకా రాను, ఇదే లాస్ట్. మంచి సలహా ఇచ్చిందండి నా భార్య, మంచి సలహాలు ఇస్తుందండి.
మా అమ్మ నాన్న డ్యూటీకి వెళ్ళిపోతారు. మా టీచరు మా అత్తగారు, మా నాన్నగారు, మా మామగారేమో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. వాళ్ళిద్దరూ డ్యూటీకి వెళ్ళిపోతారు, మనిద్దరం వెళ్ళిపోదామంది. అంతే. జో కడుపులో ఉన్నాడు 8th month అప్పుడు. జో కడుపులో ఉన్నాడు 8th month. నా భార్యను తీసుకొని నేను బయటకు వచ్చేసా, కాపురం వచ్చేసాను. మేము ఇద్దరం వచ్చేసాం. బస్సులోనే వచ్చామండి. ఆ బస్సు కుదుపుతుంటే ఈ కడుపులో బిడ్డకి ఏమవుద్దని నా గుండె గుబులు గుబులు అంటుంది. అసలే మా అత్తగారు మామగారు చంపేస్తున్నారు నన్ను, బిడ్డకేమన్నా అయితే ఊరుకుంటారా? క్షేమంగా గట్టిగా పట్టుకొని తీసుకొచ్చుకొని డ్రైవర్ని 2 తిట్టులు తిట్టి, అయ్యా గర్భవతుంటే కనపడతలేదా నల్లగబో అని చెప్పి దేవుని కృప వల్ల క్షేమంగా వచ్చాం. మా సమస్య తీరిపోయిందండి. మా అత్తగారు అన్నారు, నేనెంతో చేయాలనుకుంటే మీ ఆయన వచ్చాడని వెళ్ళిపోయావా, వెళ్ళిపో, నీ సంగతి నాకు చెప్పొద్దన్నారట. గొడవే లేదు ఇక. అదే అత్తగారు మామగారు
యా
చర్చి కట్టేటప్పుడు చెన్నై వచ్చి మా మామగారు అన్నారు, నేను గంజి తాగుద్దేమో పిల్ల అనుకున్నాను, మా కూతురు ఏమైపోద్దో అనుకున్నాను, మా ఇంట్లో ఉన్న బిడ్డలందరిలో కంటే నా పెద్ద కూతుర్ని, వాళ్ళ పెద్ద కూతురు తను, నా పెద్ద కూతుర్నే దేవుడు అత్యధికంగా ఆశీర్వదించాడు. నా పెద్దల్లుడు అల్లుడు కాదు నా కుమారుడు అని చెప్పి అప్పటి నుంచి అన్ని సలహాలు నా దగ్గర తీసుకునేవాళ్ళు ఇద్దరు.
యా అవునండి, నేను కూడా చాలాసార్లు నాకు కూడా గుర్తుంది, తాతయ్య చెప్తూ ఉంటారు, హీఈస్ the best రా, హీఈస్ the best రా, దేవుడు ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ మాకు, మా కుటుంబంలో ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్ అని చెప్పేవారు. ఈ మాట కూడా చెప్పేవారు, మేమేదో అనుకున్న వాళ్ళమే, మేమేదో భయపడ్డవారమే. You know of course అమ్మమ్మ ఎప్పుడు లీడ్ స్పీడ్ ఉంటుంది, she a commander and yeah. కానీ వారు చెప్పిన విషయం కూడా ఎంతో ఆనందం కలిగించింది. చిన్నప్పుడే అంటే సమ్మర్కి వెళ్ళేవాళ్ళం కదా ఇంటికి, ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చునేవారు. సో అప్పుడు చెప్తూ ఉండేవారు, చాలా సంతోషమైంది. అఫ్కోర్స్ బెన్ మామయ్య కూడా అండ్ then Prasad మామయ్య ఎక్కువగా ఎక్కువగా చెప్పేవారు. ఆయన ఎక్కువ సాఫ్ట్ హార్ట్, ఎక్కువ కైండ్ హార్ట్, ఆయన ఎక్కువ మంచి విషయాలు చెప్తూ ఉంటారు.
అవును,
But yeah, really happy. కానీ మీరు ఎప్పుడు యునైట్ అయ్యారు? సో మమ్మీ వెళ్ళిపోయింది, మీరు తీసుకుని వచ్చారు, ఎంత గ్యాప్ అది?
మధ్యలో 3 months.
3 months gap. Okay, 3 months. So
3 months తర్వాత మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ డెలివరీకి నేనే తీసుకెళ్ళి మళ్ళీ దింపాను.
అప్పటికి సమాధానం పడ్డారు ఫ్యామిలీ members.
సమాధాన పడ్డారు. ఇంకా Delivery అక్కడే జరిగింది, వాళ్ళ మా అత్తగారి ఇంటి దగ్గర జరిగింది.
Okay, nice. Okay, so okay, so అప్పటికే సమాధానం అయింది, అప్పటికప్పటికే family unite.
అంటే విదిన్ 10-15 డేస్కి మళ్ళీ తీసుకెళ్ళి దింపేశారు. ఎందుకంటే 9th month delivery టైంలో నేను అక్కడ హ్యాండిల్ చేయలేం కదా, మన పల్లెటూరు.
Yeah, correct. Yeah,
so అక్కడ తీసుకెళ్ళినప్పుడు జో అక్కడే పుట్టాడు.
నైస్. సో జోన్న పుడతాం, జోన్న పుట్టిన తర్వాత నెక్స్ట్ పుట్టినా
జోను పుట్టాడు. నెక్స్ట్ విదిన్ 85 మార్చ్ కల్లా మళ్ళీ శివాస్ జో కుట్టి పుట్టాడు.
85. ఓకే,
అదిగో కుట్టి
నాకు కనబడేది జోసెఫిన్ ఏమి.
<laughs>
Nice. Okay,
జో పెద్దబాబు, తర్వాత తను కుట్టి Michael Paul.
Michael Paul. Okay,
Daddy, మా వారు ఎలాగ పుట్టారో చెప్తారండి.
మీ వారు పుడతారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా. అంత వెంట వెంటనే కనేస్తే పిల్లలు వీక్గా ఉంటారని మా అత్తగారే సలహా ఇచ్చారు. గ్యాప్ ఇవ్వండి అంటే తను కొంత గ్యాప్ ఇద్దామని అవేవో ట్యాబ్లెట్స్ తీసుకోవడం మొదలుపెట్టింది. సో కొంచెం గ్యాప్ వస్తుంది అనుకున్నాం. 85లో తను పుట్టాడు, 86లో తను పుట్టాడు. సో మాకు తెలియలేదు అంటిల్ she was pregnant. చెకప్కి వెళ్తే ఆల్రెడీ she was pregnant అని తెలిసింది. మా ఇంట్లో చాలా అలాంటి సాక్ష్యాలు ఉన్నాయి. జో కూడా మూడో బిడ్డ వద్దు అనుకున్నాడు. వాళ్ళు టెక్స్ట్కి వెళ్తే ఆటోమేటిక్గా మూడో బిడ్డ రెడీ అన్నాడు. కింగ్ అండ్ కింగ్ సాలమన్ అని పేరు పెట్టాడు ఆయనకి. సో కొంతమంది ఎక్స్పెక్ట్ చేయకుండా పుట్టిన వాళ్ళు దేవుని ప్రణాళికలో ఉన్నారనేది అర్థమైపోతుంది.
మాకు కూడా అమియా కూడా అంతే, మాకు ఫోర్త్ బేబీ థర్డ్ మంత్ వరకు తెలియదు almost.
అమియా, yes Amiya also, that is. And ఆ సమయంలో యా తను ప్రెగ్నెంట్ అని తెలిసింది. మాకిద్దరికి పోటీ అనమాట. మళ్ళీ కొడుకే ఎవరు పుడతారో నాకు తెలియదు. నేను ఎప్పుడు కూడా దేవుణ్ణి నిజంగా చెప్తానండి, దేవుణ్ణి ఎప్పుడు ఏది అడగల, ఏది ఇస్తే అది తీసుకోవటం నా అలవాటు. ఎక్కడుంచితే అక్కడ ఉండటం నేను నేర్చుకున్నా. కాబట్టి తను మాత్రం కూతురు పుట్టుద్ది, కూతురు పుట్టుద్ది అని నాతోటి పంతం కట్టింది.
ఏమా
డాక్టర్ చెప్పారట, ఇందిరాగాంధీ కాదమ్మా రాజీవ్ గాంధీ పుట్టాడని. అలా పుట్టాడు. సెప్టెంబర్, నేను తల వచ్చింది,
August 1st.
August 1, 86 August 1 Raj Prakash పుట్టాడు.
Nice. Okay, discourage అయిపోయారు.
అంటే కాంట్రసెప్షన్ పిల్స్ తీసుకున్నారని చెప్పారు.
ఏమా
కాంట్రసెప్షన్ పిల్స్ అదే పిల్లలు పుట్టకూడదని. మామూలుగా అయితే వికలాంగులుగా పుడతారు, హ్యాండిక్యాప్డ్.
అదే మాకు భయం వేసిన తర్వాత, అంటే అబ్రిప్ట్గా ట్యాబ్లెట్స్ ఆగిపోయింది కాబట్టి పుట్టేవాడు కుంటోడుగా పుడతాడో, గుడ్డోడుగా పుడతాడో, లేకపోతే మెంటల్ రిటాలియేట్గా పుడతాడో అని చాలా భయం వేసింది. కానీ అంతేకాదు, పుట్టినప్పుడు అదిగో చాలా బుడ్డోడుగా ఉండేవాడు. ఆయన 6 feet 2 అవుతాడని ఎవరు అనుకోలే. వీళ్ళిద్దరికంటే చాలా పొట్టిగా ఉండేవాడు. వీళ్ళిద్దరూ చాలా పొడుగ్గా ఉండేవాళ్ళు. చిన్న 10th వచ్చే వరకు పొట్టిగానే ఉండేవాడు. సడన్గా దేవుడు కృప తన పట్ల ఉన్న తలంపులు నెరవేరు. ఇద్దరి మధ్యలో చూడండి ఎంత పట్టుకున్నాడో. ఇప్పుడు ఇద్దరికంటే పొడుగైపోయాడు అక్కడ. ఇంచుమించు జో రాజ్ ఒకటే హైట్ అనుకుంటా, మైకిల్ నేను ఒకటే హైట్.